ఒంటరి పోరాటానికి మీ బిడ్డ సిద్ధం మీరు సిద్ధమని ఉన్నాను వారికి దిక్కులు బిక్కటిల్లేలా సమరనాదం చేస్తూ ఎన్నికల శంకారాపం పూరిస్తూ సిద్ధమని ఇక్కడ నుంచి వైఎస్ఆర్ సిపి పిలుపునిస్తూ ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను రెండు వేల ఇరవై నాలుగు మరో అరవై రోజుల నుంచి డెబ్బై రోజుల్లో ఎన్నికలు జరగనున్నాయి ఆ ఎన్నికలకు మీరు సిద్ధమానడుగుతా ఉన్నాను దుస్తు చతుష్టయాన్ని గది దోక ఓడించేందుకు సిద్ధమానడుగుతా ఉన్నాను మీ అందరినీ వచ్చే ఎన్నికలు పేదలకు పెద్దందారులకు మధ్య యుద్ధం వచ్చే ఎన్నికలు వారి వంచనకు మన విశ్వసనీయతకు మధ్య యుద్ధం వచ్చే ఎన్నికలు వారి దోచుకో పంచుకో అనే విధానానికి మన డిబిటి అంటే బటన్ నొక్కడం నేరుగా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు వెళ్ళిపోవడానికి మధ్య జరుగుతా ఉన్న యుద్ధం వచ్చే ఎన్నికలు వారి సామాజిక అన్యాయానికి మన సామాజిక న్యాయానికి మధ్య యుద్ధం వచ్చే ఎన్నికలు ఈ సంక్షేమ పథకాలన్నీ రద్దు చేసే వారి కుట్రలకు మన సంక్షేమ ప్రభుత్వానికి మధ్య జరగబోయే యుద్ధం వచ్చే రెండు నెలలు వచ్చే రెండు నెలలు మనందరికీ కూడా నిత్యం యుద్ధమే మరోసారి అడుగుతా ఉన్నా ఈ యుద్ధానికి మీరంతా సిద్ధమా అడుగుతా ఉన్నాను ఈ డెబ్బై రోజులు ఈ డెబ్బై రోజులు ప్రతి ఒక్కరూ ఒక సైన్యంగా పనిచేయాలి ప్రతి ఒక్కరం ప్రతిపక్షం పది వైపుల నుంచి చేసే దాడుల్ని వారి ఎల్లో మీడియాని వారి సోషల్ మీడియాని వారి సోషల్ మీడియాలో చేసే దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలి అందుకు మీరు సిద్ధమైన అడుగుతా ఉన్నాను ప్రతి ఒక్కరి చేతుల్లో సెల్ ఫోన్ ఉన్నా ఏడు అడుగుతా ఉన్నాను ఆ సెల్ ఫోన్లే మీకు అస్త్రాలు అని సందర్భంగా చెప్తా ఉన్నాను సోషల్ మీడియాను శాసించేది ఇక మీదట సెల్ ఫోన్ ఉన్న ప్రతి పేదవాడు శాసించబోతా ఉన్నాడు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను బూత్ కమిటీల సభ్యులుగా గృహ సారథులుగా వాలంటీర్లుగా ఉన్న వారంతా పార్టీలో సామాన్య కార్యకర్త మొదలు రాజ్యసభ సభ్యుల వరకు ప్రతి ఒక్కరూ కూడా కీలకమైన మీ పాత్ర పోషించాలి అందుకు మీరంతా సిద్ధమైన కారణం ఏమిటి అనంటే వచ్చే ఎన్నికల్లో మన టార్గెట్ వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు మన టార్గెట్ ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీలో మన టార్గెట్ ఎందుకు రావు అని అడుగుతా ఉన్నా ప్రతి ఇంటికి మంచి చేశాం ప్రతి గ్రామంలోనూ మంచి జరిగింది మరి ప్రతి ఇంట్లోనూ మంచి జరిగినప్పుడు ప్రతి గ్రామంలోనూ మంచి జరిగినప్పుడు ఆ ప్రతి గ్రామంలోనూ అరవై శాతం ప్రజలు అరవై శాతం కుటుంబాలు మీ వెంట మన వెంట ఉంటే ఎందుకు రావు నూట డెబ్బై ఐదు డెబ్బై ఐదు అడుగుతా ఉన్నాను ఎందుకు రావు ఇరవై ఐదుకు ఇరవై ఐదు అడుగుతా ఉన్నాను మంచి చేసిన ప్రభుత్వం మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ప్రతి పేదవాడి భవిష్యత్తు గురించి ఆలోచన చేసిన ప్రభుత్వం చేస్తున్న ప్రభుత్వం మీ బిడ్డ ప్రభుత్వం మనందరి ప్రభుత్వం ఈ యుద్ధంలో యుద్ధానికి సిద్ధం సై అంటూ ఉన్న మీ బిడ్డకు మీరందరూ కూడా తోడుగా ఉండడానికి సిద్ధమాలవుతా ఉన్నాను మీ అందరి చల్లని దేవుళ్ళు Mehan